హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మా అమ్మాయి birthday కోసం మేము చేసిన shopping వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో birthday వచ్చేసరికి December 3 అయిపోయింది. మీకైతే ఈ వీడియోస్ లేట్గా వస్తున్నాయి, సో ప్లీజ్ కొంచెం అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. సో ఇంకైతే birthday కోసం అంటే birthday ముందు రోజు మేము ఏం చేసాం, ఏమేం shopping చేసుకున్నాం అవన్నీ మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే మీకు నేను షేర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకా బట్టల కోసం అయితే మేము యాక్చువల్లీ నిన్నే వద్దాం అనుకున్నాం, కాకపోతే ఈ వర్షాల వల్ల ఇంకా ఆయనకి ఆఫీస్ లీవ్ లేదు. సరే ఇంకెందుకులే రేపు ఎప్పుడైనా వెళ్దామని ఉండిపోయాము. సరే ఇంకా ఈరోజు టైం కుదిరిందనమాట, నలుగురం వచ్చామన్నమాట. ఫ్యామిలీ అంతా వచ్చి shopping చేద్దామని శ్రీనివాస టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. సో నేను ఎప్పుడు పిల్లలకి శ్రీనివాస టెక్స్టైల్స్లోనే కొంటానండి, మోస్ట్లీ 90%. ఇన్ కేస్ అక్కడ ఏవైనా కుదరకపోతే మాత్రమే నేను బయట ఎక్కడైనా తీసుకుంటాను. సో ఏమంటే ఇక్కడ కొంచెం గ్రాండ్గా బర్త్డేస్కి కానీ, తర్వాత మ్యారేజెస్కి కానీ, ఫంక్షన్స్కి కానీ ఇక్కడ మంచిగా ఉంటాయన్నమాట గ్రాండ్గా. కాకపోతే ఒక 2000 అట్లా పెట్టాలి. సో అది అండ్ ఎక్కువ శ్రమ లేకుండా మనకి ఈజీగా దొరికిపోయే ప్లేస్ ఏదైనా ఉందంటే అది శ్రీనివాస అనే చెప్తాను నేను. అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. సో ఇక్కడికి రాగానే ఇంకా కొన్ని డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నారు. వాటిలో మా అమ్మాయికి అయితే ఏది నచ్చలేదనమాట. ఎందుకు నచ్చలేదని చెప్పి రీజన్ చెప్తాను మీకు.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చేస్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం. ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. పదే పదే గురువుగారి గురించి ఎందుకు చెప్తానంటే మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువుగారికి ఒకసారి కాల్ చేయండి.
మీకు ఎలాంటి
ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో నెట్టెడ్ వచ్చేసి లోపల గుచ్చుకునేలాగా ఉంటాయి కదా, అందుకని చెప్పి తనకి నచ్చలేదనమాట. ఇంకొక 10-20 డ్రెస్సులు చూసి లాస్ట్కి తనకి సాఫ్ట్గా ఉన్న క్లాత్వే సెలెక్ట్ చేసుకుంది. ఏమేమి కొనుక్కున్నాము, అక్కడ ఏ డ్రెస్సులు సెలెక్ట్ చేసుకుందని చెప్పేసి ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. ఆ లోపల మీరు కనుక గెస్ చేసినట్లయితే నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా అక్కడ నుంచి కూడాను బట్టల షాప్ నుంచి ఇంకా స్లిప్పర్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పాప అయితే చాలా రోజులుగా అడుగుతూనింది, నాకు హై హీల్స్ స్లిప్పర్స్ కావాలమా అని చెప్పేసి. మామూలుగా ఇంట్లో షూస్ ఉన్నాయి, అలాగే కట్ షూస్ ఉన్నాయి, ఇంకా నార్మల్గా డైలీ యూజ్ స్లిప్పర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా డాన్స్కి వాటికి కావాలని చెప్పి షూస్ అవి తీసుకునింది. ఇంకా తర్వాత హై హీల్స్ ఎక్కడైనా మ్యారేజెస్కి వెళ్ళాలన్నా, ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా, ఊరికి వెళ్ళాలన్నా నాకు ఇలాంటివి కావాలని చెప్పి అడుగుతూనిందనమాట. దాదాపు ఒక 2-3 మంత్స్గా అడుగుతూనిందిలేండి. సరే అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చాను. ఇక్కడ మేము రెగ్యులర్గా కొనే చెప్పుల షాప్ అనమాట ఇది. పిల్లల స్కూల్కి కానీ, తర్వాత అంటే షూస్ కొంటూ ఉంటాం కదా, వైట్ షూస్, బ్లాక్ షూస్ అలాంటివి. తర్వాత మేము ఏదైనా మా అమ్మ వాళ్ళు కానీ మేము కానీ కొనాలంటే ఇక్కడికే వస్తాము, ఈ అంకుల్ వాళ్ళ షాప్కి.
సో అక్కడికే వచ్చేసాము. నేను కూడా ఈ షూస్ చూసాను, కట్ షూస్ అయితే నాకు చాలా ఇష్టం అండి. నేను ఇంతకు ముందు ఒక 3 ఇయర్స్ ముందు వరకు కూడా నేను ఇలాంటి కట్ షూసే వాడేదాన్ని. కాకపోతే ఏమంటే ఇప్పుడు కొంచెం మార్చానన్నమాట. రెగ్యులర్గా ఎప్పుడు అవే ఎందుకులే అని చెప్పేసి. బట్ చాలా బాగుంటాయి అండ్ క్లాసీ లుక్ ఉంటుందన్నమాట అలాంటివి యూస్ చేయడం వల్ల. ఇంకా ఈ మధ్య ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే ఇక నేను వేసి చూస్తున్నాను కదా, ఇలాంటి స్లిప్పర్సే యూస్ చేద్దాం అనిపిస్తుంది. ఫ్లాట్గా ఉంటాయి కదా కింద, హై హీల్స్ లేకుండా అవి. ఎందుకంటే నేను ఈ మధ్య కొంచెం ఒక 3 ఇయర్స్ ముందు అనుకుంటాను, స్కూటీలో నుంచి పడిపోయి నాకు కాలు ఒకటి ఫ్రాక్చర్ అయింది. దానివల్ల హై హీల్స్ వేస్తే నాకు ఎక్కువ పెయిన్ వస్తుంది అనమాట. అక్కడ ఎముక కొంచెం పక్కకి జరిగిపోయింది అనమాట దానివల్ల. సో అందుకని చెప్పి అప్పటి నుంచి ఫ్లాట్ యూస్ చేస్తూ ఉన్నాను. దాంట్లో నాకు ఇప్పుడు నేను ఇక్కడ వేసి చూస్తున్నా చాలా బాగా నచ్చాయండి. కాకపోతే పెద్ద సైజ్ అనమాట అవి, నా సైజ్ కాదు అవి. సరే అని చెప్పేసి ఇంకా అవి రాగానే నాకు కొంచెం చెప్పండి అంకుల్ అని చెప్పేసి ఇంకా అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాం మేమైతేను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడే shopping చేసుకొని అయితే వచ్చాము. అండ్ ఏమేమి తీసుకొచ్చామని చెప్పి చూపిస్తాము. నిజంగా అయితే చెప్పాను కదా మీకు ఇంతకు ముందే, పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళు అసలు మనం చెప్పిన మాట వినరని. ఇంకా birthday కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉండాలనే మనం అన్నీ చేస్తాం కాబట్టి ఆ డోరేమా. సో బయట సౌండ్స్ కొంచెం ఇగ్నోర్ చేసేయండి ఫ్రెండ్స్, భయంకరంగా కుక్కలు అరుస్తూ ఉన్నాయి, చాలా తలనొప్పి వస్తాను చూడండి. నేను మాట్లాడే టైంలోనే కరెక్ట్గా సౌండ్ చేస్తా ఉన్నాయి. సో ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను మీకు. అండ్ బిల్ ఎంత అయిందో కూడా చెప్తాను, బిల్ కూడా చూపిస్తానులేండి మీకు. ఇవైతే స్లిప్పర్స్. అండ్ మేము shopping చేసేదైతే మీరు చూసారు కదా, సో అది. అండ్ నేను ఆలోపే మీరు నేను చూపించేలోపే మీరు కనుక ఏ డ్రెస్ తీసుకున్నానో గెస్ట్ చేస్తే కనుక మీరు ఖచ్చితంగా కామెంట్స్ షేర్ చేయండి. అండ్ 2 డ్రెస్సులు అయితే కొనుక్కునింది మా అమ్మాయి. సో పెద్దమ్మాయి ఫుల్ ఫైర్లో ఉందన్నమాట. నా birthday కి మాత్రం ఒక డ్రెస్ కొనిస్తారు, ప్రియా birthday కి 2 డ్రెస్సులు కొనిచ్చారని చెప్పేసి పెద్ద గొడవ చేస్తూ వచ్చింది టౌన్లో నుండి. సో చూపిస్తాను. అండ్ ఈ డ్రెస్ మీరు ఆల్రెడీ చూసారు, నేను షాప్లోనే పెట్టి చూపించాను కదా వీడియోలో మీకు, అదనమాట. నాకెందుకో వాళ్ళు ఎత్తి చూపిస్తానే ఈ డ్రెస్ బాగా నచ్చింది. అంటే నాకు ఇది బాగా నచ్చింది, ఈ ఫ్లోరల్ డిజైన్ అంతా కూడా సూపర్గా అనిపించింది అనమాట. అందుకని చెప్పి దీన్ని తీసుకున్నా. ఇది డిజిటల్ ప్రింట్ కాదనుకుంటాను, ఇది డిజిటల్ ప్రింట్ కూడా కాదు, ఇది క్లాత్లోనే భలే ఉందన్నమాట. నాకు బాగా నచ్చింది ఇది. అండ్ కింద ఈ అంచు బాగా నచ్చింది, అందుకని చెప్పి తీసుకున్నా. మా అమ్మాయి అయితే ఒకటికి 10 సార్లు లోపల గుచ్చుకునేలాగుందా, నెట్ ఉందా లేదా అని చెప్పి మరీ చెక్ చేసి తీసుకునింది. అండ్ నాకైతే వాళ్ళు చూపిస్తానే బాగా నచ్చేసి దీన్ని అయితే తీసుకున్నా. సో ఇది వచ్చేసరికి కాస్ట్, దీనికి ఒక చున్నీ వచ్చింది అండ్ బ్లౌజ్ అయితే ఇలా అన్నమాట. సో ఇది. అండ్ దీనికి నడుము కట్టుకోవడానికి బెల్ట్ కూడా ఒకటి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసరికి 1850 రూపీస్.
ఇదిగోండి 1850 రూపీస్ అనమాట. నేను ఎప్పుడు shopping చేసినా పిల్లలకి శ్రీనివాసాలోనే కొంటాను, ఎందుకంటే నాకు అక్కడే నచ్చుతాయి పిల్లలకి, ఈ ఏజ్లో వాళ్ళకి కరెక్ట్గా అక్కడ సూట్ అవుతాయి. అందుకే ఫిక్స్డ్ రేట్ అనమాట శ్రీనివాసలో. సో అది అండ్ 1850 రూపీస్ అనమాట ఈ డ్రెస్. అండ్ దాంతోపాటు ఇంకొకటి కూడా కొనుక్కొనింది. తను ఎక్కువగా లైక్ చేసేది ఇలాంటి డ్రెస్సులే అనమాట. తనకి జీన్స్, టీ షర్ట్స్, టాప్స్ ఇవే ఇష్టము. అందుకని ఇంకా ఈ డ్రెస్ అయితే తీసుకున్నాం. ఇది ఒకటి అనమాట. సో నాకు కూడా బాగా నచ్చింది ఈ మోడల్. ఇంతవరకు మా అమ్మాయికి వేయలేదు. అండ్ నాకు ఇక్కడ నెక్ దగ్గర నుండి చూపించమా, ఈ నెక్ దగ్గర వచ్చిన డిజైన్ నాకు బాగా నచ్చింది, అందుకనే దీన్ని తీసుకున్నాను. తనకు సూట్ అయ్యేది కూడా ఇలాంటివే అనమాట, అందుకే నేను ఎక్కువ ఇవే కొంటూ ఉంటాను. సో ఇది దీనికి జీన్స్ వచ్చి ఇలా అనమాట. సో మేము చిన్నప్పుడు దీన్ని బూట్ కట్ ప్యాంట్లు అనేవాళ్ళం. రామారావు, నాగేశ్వరరావు గారు వేసేవాళ్ళు అనమాట మూవీస్లో ఇట్లా వెడల్పు ప్యాంట్లు. సో అది మళ్ళీ ఇప్పుడు మా అమ్మాయి తీసుకునింది. సో ఇదొకటి. దీని కాస్ట్ వచ్చేసరికి 1450 రూపీస్. సో టోటల్గా 3300 రూపీస్ అయ్యింది శ్రీనివాస బట్టల షాప్లో ఈ రెండిట్లకి. అండ్ వీటితో పాటు స్లిప్పర్స్ కొనుక్కునింది. సో స్లిప్పర్స్ అయితే ఇవి కొనుక్కునింది. తను చాలా రోజులుగా అడుగుతూనిందిలేండి నా birthday కి ఇట్లా హై హీల్స్ ఉన్న స్లిప్పర్స్ బెల్ట్ కావాలని చెప్పి. సో బెల్ట్ ఇట్లా తీసి వేసేట్టు కావాలని అడిగింది, అవి లేవన్నమాట, తనకి ఎక్కడ సెట్ అవ్వలేదు. సో అందుకని చెప్పేసి నేను ఇంకా ఇవి బాగున్నాయి తన కాళ్ళకని చెప్పి ఇవి తీసుకున్నా. సో ఇవి 799 రూపీస్ చెప్పారు, 600 ఇచ్చాను నేను వీటికి. సో మీరు మిడిల్ క్లాస్ అంటారు, మీ దగ్గర డబ్బులే లేదంటారు, మరి ఇవన్నీ కొంటారని కమెంట్స్ పెట్టకండి. పిల్లలు కదండి, వాళ్ళు అడిగినవి చేస్తే వాళ్ళు birthday కి సంతోషపడతారు. సో మనం కష్టపడేది పిల్లల కోసం కాబట్టి వాళ్ళని బాధ పెట్టకుండా వాళ్ళు అడిగినవి తీసిచ్చేయడమే అంతే. మీరు కామెంట్స్ ఏమైనా పెట్టుకోండి బ్యాడ్గా పెట్టేవాళ్ళు. సో నా పిల్లల సంతోషం నాకు ముఖ్యం కాబట్టి. సో ఇవన్నీ నావి కాదు, మా ఆయన కొనిచ్చినవి అనమాట, ఓకేనా. సో మా ఆయన కష్టార్జితంతో మా ఆయన డబ్బులతోనే ఇంత బిల్ చేశారు. 3300 బట్టలకి అయింది, 600 స్లిప్పర్స్కి అయింది, ఓకేనా. ఇవన్నమాట మా అమ్మాయికి మేము కొన్న birthday కి చేసిన shopping. ఇంకా రేపు వెళ్ళైతే నేను ఇప్పుడు బయట ఎక్కువ వర్షం పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఏం తీసుకురాలేదు, అప్పటికే తడిచిపోయాము. సో ఇంకైతే వెళ్ళి రేపు మెహందీ అంటే కోన్లు తీసుకురావాలి, ఇంకా స్టిక్కర్స్ అట్లా బ్యాంగిల్స్ అవి ఉంటాయి కదా, వాటిని రేపు వెళ్ళి తీసుకొని వస్తాను. సో అదనమాట. సో ఇలాగైతే మా shopping కంప్లీట్ అయ్యింది. అండ్ వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. Thank you.
ఇంకా first selection is the best selection అని చెప్పి మేము ఫస్ట్ ఏదైతే నేను ఎత్తుకున్నానో అదే డ్రెస్సే ఇంకా కన్ఫర్మ్ చేసేసుకునేది మా అమ్మాయి. సో నాకు మా పిల్లల టేస్ట్ తెలుసు, నేను చాలా ఏళ్ళగా మా పిల్లలకు కొంటూ ఉన్నాను కాబట్టి నాకు వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుస్తాయి, వాళ్ళకి ఏది బాగుంటుందో నాకు తెలుస్తుంది కాబట్టి వాటిని అయితే ఎత్తుకున్నాను.
బట్ ఫస్ట్లో వద్దనింది పెద్దమ్మాయి కూడా, ఇది ఎందుకు ఇది వద్దనింది. సరే వేరే చూస్తూ ఉంటే ఇంకా ఏది చూసినా నచ్చలేదనమాట. ఆఖరికి ఫస్ట్ చూసిందే తీసుకునింది. అండ్ దాంతోపాటు ఇంకా చూసారు కదా జీన్స్ కూడా తీసుకునింది. అండ్ ఇంకా shopping అవి చేసేసి వచ్చిన తర్వాత కొంచెం హెడేక్గా ఉంది ఆ వర్షంలో తడిచి వచ్చేసరికి. సరే అని చెప్పి ఇంకా వేడివేడిగా ఇలాచీ టీ పెట్టుకుందామని పెడుతూ ఉన్నా. ఇక్కడ మీకు కప్స్ చూపించాను కదండి, అవి ప్యూర్ మట్టితో, బంక మట్టితో చేసిన కప్స్ అనమాట. ఇంతకుముందు నేను గంటా ఊర్లో తీసుకొని ఉన్నాను ఒక ఆరేమో, దాంట్లో ఒక 4 మా అన్న వాళ్ళకి ఇచ్చానమాట. వాళ్ళు నచ్చాయి బాగున్నాయి అన్నారు, సరే తీసుకెళ్ళండి అని చెప్పి ఇచ్చాను. నెక్స్ట్ ఇంకా 2 అయితే మేము పెట్టుకున్నాము. ఒక బాక్స్కి 6 వస్తాయి. ఆ రెండిట్లో ఈరోజు ఒకటి పగిలిపోయిందండి. కడిగి అక్కడ స్టాండ్లో పెట్టుంటే అది ఇంకా ఎత్తేటప్పుడు పడిపోయిందనమాట. సో ఒకటి జంటగా 2 పెట్టుకొని ఉన్నాం, నాకోటి మా ఆయనకోటి అని. దాంట్లో ఒకటి పగిలిపోయింది, ఇంకొకటి ఉందన్నమాట. సో కొంచెం బాధ అనిపించింది. సో ఎందుకంటే ఎంతో ఇష్టంగా కొనుక్కున్నవన్నమాట అవి. గంటా ఊరికి ఇంతకుముందు ఓల్డ్ ఛానల్లో వీడియోస్ చేసేటప్పుడు నేను అక్కడ కొంచెము మీకు అలాంటి వీడియోస్ షేర్ చేద్దామని చెప్పి వెళ్ళున్నాను. సో ఈసారి కుదిరితే ఎప్పుడైనా వెళ్తానులేండి, ఈ వర్షాలంతా తగ్గిన తర్వాత మీకు మళ్ళీ ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. చాలా బాగుంటాయి అక్కడ మన హౌస్ డెకరేషన్కి సంబంధించిన వస్తువులు చాలా బాగుంటాయి, ప్యూర్ మట్టితో చేసినవి. సో అది. అండ్ ఇంకా టీ అయితే పెట్టుకున్నాము, మంచిగా స్ట్రాంగ్గా ఇలాచీ టీ పెట్టుకున్నాము. ఇంకా మా అమ్మాయి అయితే బిస్కెట్స్ తెచ్చుకుంది. సో నేను కూడా ఒక 2 అయితే తిన్నాను. అట్లా ఇంకా మా ఆయనతో అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ మేమైతే తింటూ ఉన్నాం. ఇంకా shopping అంతా అయిపోయిన వెంటనే ఇంకా అక్కడ నుంచి అట్లనే చిన్న అమ్మాయిని డ్యాన్స్ క్లాస్కి అయితే పంపించేసాము. సో స్కూల్ ఉంటే స్కూలు, స్కూల్ లేకపోతే ఇంక ఖచ్చితంగా డే అంతా డ్యాన్స్ క్లాస్ అయితే జరుగుతుందన్నమాట. ఇంకా అందుకని పంపించాము. ఏదో క్లాసెస్ పెట్టుకుంటున్నాము, ఫీజు ఇచ్చేస్తున్నారు, ఎప్పుడో ఒక టైం దొరికినప్పుడు అట్లా చెప్పి పంపించేద్దాంలే అనే టైప్ కాదనమాట ఆ మాస్టర్ వాళ్ళు. సో నేను చూసిన దాంట్లో మా అమ్మాయిని జాయిన్ చేసినప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నానండి. ప్రతిరోజు అసలు ఇంకా సార్ వాళ్ళే రిక్వెస్ట్ చేస్తారనమాట, కాల్ చేసి మేడం పంపించండి మేడం పాపనని చెప్పేసి. సో మన పిల్లల్ని కూడా వాళ్ళ పిల్లల్లాగా చూసుకుంటారండి. కేరింగ్ విషయంలో అయితే నేను అస్సలు భయపడనే భయపడను అనమాట. మామూలుగా ఎక్కడైనా పంపిస్తే నాకు కొంచెం టెన్షన్ ఉంటుంది. బట్ ఆ మాస్టర్ వాళ్ళ దగ్గర ఏమంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు మాదిరే వాళ్ళు చూసుకుంటారనమాట. సో ఆ ధైర్యంతో నేను అక్కడ సెక్యూరిటీ బాగుంది, పిల్లలకి ఏ ఇబ్బంది లేదు. చాలామంది ఆడపిల్లలు ఇంకా పెద్ద పెద్ద పిల్లలు కూడా వస్తూ ఉంటారు అక్కడ. సో అందుకే పంపిస్తూ ఉంటాను. అందులో కూడా ఇప్పుడు ఇంత వర్షం పడుతుంటే మామూలుగా ఎవరైనా అయితే లీవ్ ఇచ్చేస్తారు కదా, బట్ ఆ మాస్టర్ అలా కాదనమాట. సో కాల్ చేసి మరి మేడం పంపించండి మేడం, ఊరికే టైం వేస్ట్ ఎందుకు, ఈ రోజంతా నేర్పిస్తాను అన్నట్లుగా తీసుకెళ్తారనమాట. సో అది నాకు బాగా నచ్చింది అక్కడ. సో మనం కట్టే ఫీజుకి నష్టం లేకుండా అయితే మంచిగా నేర్పిస్తున్నారు. సో అది. అండ్ ఇంకొకసారి ఎప్పుడైనా అక్కడికి స్టూడియోకి వెళ్ళినప్పుడు మీకు ఒక వీడియో కూడా డీటెయిల్గా పెడతానులేండి. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు కానీ పలమనేరు వాళ్ళు కానీ ఉంటే మీరు అక్కడ నచ్చితే జాయిన్ చేయించేసేయండి. సో మన పిల్లలకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట అక్కడ. సో ఇంకా టీ తాగేసి అయితే బయట వచ్చేసాము. ఇంకా బయట రాగానే ఎక్కువ నీళ్ళు నిలిచిపోయి ఉంటే అట్లా కొంచెం తోద్దామని చెప్పి కాలుతో తోసాను, కానీ మళ్ళీ ఊరిపోతూ ఉన్నాయి నీళ్ళు అక్కడ. ఏమంటే ఇది ఒకప్పట్లో చెరువు, ఇక్కడ ఇండ్లు కట్టిన చోటంతా కూడా ఒకప్పుడు చెరువు అనమాట. ఆ చెరువులో మట్టి తోలేసి ఇంకా ఫ్లాట్స్ వేసి హౌసెస్ కట్టుకున్నారు కాబట్టి నీళ్ళు అనేది ఎక్కువగా ఊరుతూ ఉంటాయి అన్నమాట ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, సో మా ఇంట్లో అయితే ఉన్న ప్రాబ్లం చెప్తాను. సో మా ఇంట్లో బొద్దింకలు ఎక్కువగా ఉంటాయి. అఫ్కోర్స్ ఎవరు ఈ మధ్య అందరి ఇంట్లో బొద్దింకల ప్రాబ్లమే లేండి. నాకైతే బోల్డ్ అన్ని కామెంట్స్ వస్తాయన్నమాట, ఇంట్లో బొద్దింకలు వెళ్ళడానికి ఏం చేయాలని. సో నేనే మిమ్మల్ని అడుగుతున్నా, బొద్దింకలు పోవడానికి ఏం చేయాలో నాకు కూడా కొన్ని టిప్స్ అయితే మీకు తెలిస్తే చెప్పండి. భయంకరంగా ఉన్నాయి, ఒక్కొక్కటి ఇంతంత పెద్దగా అయిపోయాయి. మేము ఇంట్లోకి వచ్చినప్పుడు చిన్న చిన్న ఒకటి రెండు ఉన్నాయన్నమాట. అవి పెద్దవయ్యి పిల్లలు పెట్టేసి ఇల్లంతా అవే తిరుగుతూ ఉన్నాయి. లక్కీగా చెప్పాలంటే కిచెన్లో ఎక్కువ ఉన్నాయి, మిగతా ఎక్కడ లేవన్నమాట. కానీ ఈ మధ్య బీరువాలో అక్కడక్కడ చిన్న చిన్న ఒక రెండు పురుగులు కనిపించాయి నాకు. సో నేను ఇంకా ఆలోచించి ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇంకా చీరలు అవి కుట్టేసి ఇంకా బొక్కలు పడిపోతాయి కదా చీరలకి, అందుకని చెప్పేసి బట్టల్లో పెడదామని చెప్పేసి ఈ రసగుల్లాలు తీసుకున్నాను. వీటిని ఏదో అంటారు, ఏమంటారో నాకు తెలీదు, మేమైతే రసగుల్లలనే అంటాము. సో ఇంకా వీటిని అయితే అక్కడక్కడ ఒకటి పెట్టేసామంటే బొద్దింకలు కానీ ఏవి చేరకుండా ఉంటాయన్నమాట. అండ్ బట్టలు కూడా మంచి స్మెల్ వస్తాయి. అలాగే బొద్దింకలు అవి చేరకుండా బట్టలు నీట్గా ఉంటాయన్నమాట. ఎందుకంటే వేల వేలు పెట్టి కొంటూ ఉంటాం కదా పిల్లలకు కానీ మనకు కానీ, మళ్ళీ ఆ బ్లౌజులు కుట్టించడానికి కానీ అట్లా అవి అనవసరంగా బొద్దింకలు పాలైపోయాయి అనుకోండి, మొత్తం మనకే నష్టం కదా. సో అందుకని చెప్పేసి నేనైతే రసగుల్లాలు తీసుకున్నాను. అవైతే బీరువాలో బట్టల కింద పెట్టేద్దాం. సో అక్కడక్కడ ఒక్కొక్కటి పెడితే చాలు. ఇవి పెద్ద సైజు అన్నమాట. ఇదిగోండి ఒక్కొక్కటి ఈ సైజులో ఉన్నాయి. సో అక్కడక్కడ ఇట్లా బట్టల మధ్యలో ఒక్కొక్కటి వేసేసామంటే స్మెల్ బాగుంటాయి, అలాగే బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. బీరువా తీయగానే ఇంతకు ముందు పెట్టేదాన్ని ఫ్రెండ్స్ నేను, ఈ మధ్య కాలంలో వాటిని తెచ్చుకోలేదన్నమాట. వెళ్ళినప్పుడు గుర్తురావు, అలాంటప్పుడు ఉండిపోయేదాన్ని. బట్ ఇట్లా చీరల మధ్యలో అక్కడక్కడ వేసేసామంటే మంచి స్మెల్ వస్తాయి, బొద్దింకలు చేరవన్నమాట. సో ఇక్కడ మధ్య మధ్యలో వేసేస్తున్నాను. మనం చీరలు తీసుకున్నప్పుడు కూడా అవి పడిపోకుండా ఉంటాయి కదా, సో అందుకని ఇట్లా మిడిల్లో పెడుతున్నాను అనమాట. సో ఈ బీరువా అయిపోయింది. అండ్ ఇంకా పిల్లల బీరువాలో పెట్టేద్దాం.
ఇట్లా పెట్టేసామంటే స్మెల్ అయితే బాగుంటుంది, అలాగే బట్టలు కూడా పాడవకుండా ఉంటాయి. సో ఇది మీకు ఈ టిప్ నచ్చితే మీరు కూడా తెలియని వాళ్ళు, అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఇట్లా రసగుల్లాలు తెచ్చుకొని అయితే పెట్టేసేయండి అక్కడక్కడ, బొద్దింకలు రావు, అలాగే బట్టలు కూడా మంచిగా ఉంటాయి స్మెల్తో. ఓకేనా? సో ఇది.